సినీ ప్రముఖులతో రేపటి సీఎం సమావేశంపై ఉత్కంఠ కొనసాగుతోంది. రేపు ఉదయం 10 గంటలకు కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఈ మీటింగ్ జరగనుంది. సినిమా ఇండస్ట్రీ నుంచి Chiranjeevi, Dil Raju, Allu Aravind, వెంకటేష్, త్రివిక్రమ్, దగ్గుపాటి సురేష్, నాగవంశీ, చిన్నబాబుతో పాటు మరికొంతమంది నిర్మాతలు, డైరెక్టర్లు పాల్గొననున్నారు. ప్రభుత్వం నుంచి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ పాల్గొంటారు. సంధ్యా థియేటర్ ఘటన, ఆ తర్వాత జరిగిన పరిణామాలతో పాటు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి అనేక అంశాలపై ఈ సమావేశంలో చర్చించనున్నారు. రేపు ఉదయం 10 గంటలకు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అవుతామన్నారు ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు. ఫిల్మ్ ఇండస్ట్రీకి ప్రభుత్వానికి వారధిలా ఉంటానని చెప్పారు ఆయన.
గారితో కూడా రేపు మీటింగ్ ప్లాన్ చేశాము. ఫర్దర్గా కూడా అన్ని హెల్దీగా ఉండేలాగా ఎలా వెళ్ళాలి అని దాని మీద రేపు మీటింగ్ ఉంటుంది. ఈరోజు మార్నింగే కన్ఫర్మేషన్ వచ్చింది సీఎం గారిది. సో అందరికీ మార్నింగ్ నుంచే కమ్యూనికేట్ చేస్తున్నాం. హీరోస్, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరు కలిసి మీట్ అవుతాం.